ఒకప్పుడు అమ్మాయిలు చదువుకోవడానికి నిషేధాజ్ఞలు ఉన్నాయి మన భారతదేశంలో. ఆడపిల్లలు చదువుకు దూరంగా ఉండాలి, శూద్రులందరూ చదువుకు దూరంగా ఉండాలి. నువ్వు బ్రాహ్మణుడువా, బ్రాహ్మణుడు అయితేనే అది మగవాడైతే, ఆడ బ్రాహ్మణ స్త్రీ కూడా చదువు లేదు. అంత భయంకరమైన రోజు రోజులు రాజుల కాలంలో. ఇప్పుడు మీరు ఒప్పుకుంటారా మళ్ళీ రాజుల కాలం తెద్దామంటే? ఆ మనుధర్మం తీసుకొద్దామంటే ఒప్పుకుంటారా? మీరే కట్టెలు పట్టుకొని తిరుగుతారు. నేను అందుకోసం వచ్చాను మీ దగ్గర కదా నాన్న. మీకు తెలియదు ఆ ప్రమాదం ఉందనే వచ్చినట్టు ఇక్కడ. ఆ ప్రమాదం రాబోతుంది, మళ్ళా పాత రోజులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాజ్యాంగం వద్దంటున్నారు, ఈ రాజ్యాంగాన్ని పక్కకు పెడదామంటున్నారు, మళ్ళీ పాత రాజుల కాలం యొక్క మనుధర్మం తీసుకొద్దామంటున్నారు, వర్ణ వ్యవస్థ ఇట్లనే ఉండాలంటున్నారు, కులాల ఆధిపత్యం ఉండాలంటున్నారు, మనుషులను చీల్చాలంటున్నారు, ఇంకో మతం వాడు ఉండొద్దు అంటున్నారు. భయంకరమైన పరిస్థితి మీకు తెలియదు, మీరు ఎదిగిన తర్వాత మీకు అర్థమైంది. అందుకోసమే రాజ్యాంగం చదవడానికి కోసం. సో ఆ విధంగా ఇప్పుడు విద్యా హక్కు చట్టం రావడం వల్ల చూడండి చక్కగా మీరు చదువుకుంటున్నారు, లేకపోతే చదువుకు దూరంగా ఉండేవాళ్ళు. ఆడపిల్ల పరిస్థితి ఏంటంటే ఇదివరకు బాల్య వివాహాలు చేసేది, పంపించేది. ఆ భర్త వయోవృద్ధుడు, కన్యాశుల్కం నాటకాలు ఇవి చూస్తే సినిమాలు కూడా వచ్చినాయి. వాడు వృద్ధుడు, వృద్ధుడికి ఇచ్చి పెళ్లి చేసేవాడు, వాడు డబ్బులు ఇచ్చేవాడు, శుల్కం అంటే వరకట్నం కాదు, కన్యాశుల్కం అంటే ఆడపిల్లని ఇస్తే వాడే డబ్బులు ఇచ్చేవాడు ఉల్టా. ఈ పేదరికం కోసం ఏం చేసేవాడు తండ్రులు, ఈ ఆడపిల్లని ఇచ్చేవాడు. ఎవరికి? ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు, పన్నెండేళ్ళు అమ్మాయిని అరవై ఏళ్ళ వృద్ధుడికి ఇచ్చేవాడు. మళ్ళీనేమో సంప్రదాయాలు, భర్త చనిపోతే ఆ అమ్మాయి చిన్న పిల్ల, అసలు ఆ పిల్లకి ఏమీ తెలియదు, విధవరాలుగా చేయడం. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ ఒక అద్భుతమైన స్టోరీ, గురజాడ అప్పారావు, ఇవన్నీ వాస్తవాల నుంచి రాసినటువంటి కథలు. పుత్తడి బొమ్మ పూర్ణమ్మని వృద్ధుడికి చేస్తే వాడు చనిపోతే ఆ అమ్మాయి వెళ్ళి ఒక బావిలో చనిపోతుంది. నా పరిస్థితి ఎవరు ఏ ఆడపిల్లకి రావద్దని చెప్పి ఆ గురజాడ అప్పారావు అద్భుతమైన సందేశం ఇస్తాడు అందులో. ఇలాంటి చరిత్ర మన భారతదేశంలో పూర్వం ఉంది. అంతా మంచిది కాదు, పాతది ఇది మంచిది చాలా, ఎందుకంటే అన్ని రిఫైన్ చేసుకుంటూ వచ్చారు. మీకు చెప్పాను కదా, రాజుల చరిత్రలో ఏది బాగా లేదు. ఊరికే అంటాం రామరాజ్యం రామరాజ్యం. ఏం జరిగింది రామరాజ్యం? రాజు యొక్క భార్య సీతకే పరీక్ష పెట్టారు, శీల పరీక్ష. ఈ రకంగా మనం ఆలోచిస్తే మనల్ని హిందూ ద్రోహులు, దేశద్రోహులు ఇట్లా అంటారు. నువ్వు క్వశ్చన్ వేస్తే దేశద్రోహులు అంటారు. వాడు చెప్పింది కదా ఆల్రెడీ. సో కాబట్టి ఈ రాజ్యాంగంలో ఇన్ని ఆర్టికల్స్ ఎట్లా వచ్చినాయి అంటే అవసరాలని బట్టి కొత్త మార్పులు చేసుకుంటూ వచ్చినారు. ఇది మంచిదా కాదా? కాబట్టి రాజ్యాంగంలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ అంటారు దీన్ని. ఫ్లెక్సిబిలిటీ. రెండవ పదం ఏంటిది?
దానికి opposite rigidity. Both terms are there for constitutions in different countries. Some countries are there, they won't change their constitution. That is called rigid constitution. Ours is not a rigid constitution కాదు మనది. అందుకోసమే బతుకుంది ఇవాళ లైవ్. మనది ఎప్పటికీ లైవ్. ఎందుకోసం అంటే ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు, సరైన మార్గం వైపు తీసుకెళ్ళవచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడే ఉంది సమస్య. మార్పులు చేసుకోవడానికి అవకాశం ఉంది అనుకున్నాక ఏ మార్పులు చేయొచ్చు? అధికారంలో ఉన్నవాడు సరైన ఆలోచన ఉంటే, ఈ ఇటువంటి ఆలోచన ఉంటేనేమో దాన్ని మంచి వైపు తీసుకెళ్ళవచ్చు, మార్పు చేయించే అవకాశం ఉంది. కాబట్టి రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంది. ఆ ఆర్టికల్ పేరు three six eight. Three six eight ప్రకారంగా రాజ్యాంగములో దేన్నైనా మార్చవచ్చు. గన్ ఏకే ఫార్టీ సెవెన్. రాజ్యాంగంలో ఏ ఆర్టికల్? మూడు వందల అరవై ఎనిమిదవ ఆర్టికల్ కింద నువ్వు ఏ రాజ్యాంగం, ఇప్పుడు నూట పన్నెండు రాజ్యాంగ సవరణలు జరిగినాయి ఇప్పటి వరకు, ఈ మొత్తము దాని కిందనే జరుగుతుంది. దేన్నైనా మార్చవచ్చు. దేన్నైనా మార్చవచ్చు అంటే మళ్ళీ రాచరికం తీసుకురావచ్చా? ప్రజాస్వామ్యాన్ని తీసేయొచ్చా? అమ్మాయిలకి ఇచ్చే చదువులు మొత్తం రద్దు చేసే చట్టం తీసుకురావచ్చా? అసలు కోర్టుకి ఏం అధికారం లేకుండా చేయొచ్చా? రాష్ట్రాలకి ఏం అధికారం లేకుండా చేయొచ్చా? మొత్తం కేంద్రందే పెత్తనం చేయొచ్చా? ఇన్ని ప్రశ్నలు వేసుకుంది సుప్రీంకోర్టు ఒకసారి. ఇప్పుడు మీకు చెప్పిన ఇంకా కొట్టేస్తుంది ఒక కేసులో, ఒక కేసులో ఆ కేసు పేరు ఏంటంటే కేశవానంద భారతి కేసు. బాగా గుర్తుపెట్టుకోండి, కేశవానంద భారతి కేసు మొత్తం రాజ్యాంగానికి ఒక ప్రాణం ఇచ్చినటువంటిది. మనం ఏదైతే అంబేద్కర్ గురించి చెప్పుకుంటామో, అంబేద్కర్ చాలా కృషి చేశాడు, రాజ్యాంగాన్ని మనకి ఇచ్చాడని చెప్పి, అతను నారు పోస్తే, నారు అంటే తెలుసు కదా మీకు, ముక్క పెడతారు పొలాల్లో, తర్వాత నీళ్లు పోసింది కేశవానంద భారతి. దాన్ని కాపాడింది, రాజ్యాంగాన్ని కాపాడింది. ఆయన కాపాడాలని మాత్రం రాలేదు, ఆయన ఆయన చర్య వల్ల అది కాపాడబడింది. అర్థమవుతుందా? ఇప్పుడు ఆ స్టోరీ.